ఈ భూమిపై దాదాపు నూట తొంభై ఐదు దేశాలున్నాయి. ఈ దేశాలలో సుమారు ఏడు వందల ఎనభై కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నారు. వీటిలో కొన్ని దేశాలు వంద కోట్లకు పైగా జనాభా కలిగి ఉంటే మరికొన్ని దేశాలు కేవలం నలభై వేల కంటే తక్కువ జనాభాను కలిగి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాల మతాలు కూడా ఉన్నాయి. ఇక హిందూ మతం, బౌద్ధ మతం, టావోయిజం, సిక్కు మతం, జైన మతం ఇలా ఒక్కో దేశంలో వివిధ మతాలను మనం చూడవచ్చు. ప్రపంచంలో ఉన్న ప్రజలు ఆయా దేశాల్లో వివిధ మతాల వారు వారి మతానుసారంగా వివిధ దేవతలను ఆరాధిస్తారు. వారి ఆరాధనకు ప్రతిరూపంగా కొన్ని వేల సంవత్సరాలకు పూర్వమే అద్భుతమైన దేవాలయాలను నిర్మించారు. కొన్ని దేశాలలో నిర్మించిన అత్యద్భుతమైన దేవాలయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వాట్ ఫ్రా కేవో, బ్యాంకాక్. పర్యాటక ఆకర్షణల్లో ప్రధానమైనది బ్యాంకాక్. బ్యాంకాక్ భారతీయ మూలాలు ఉన్న నగరం. దాంతో ఇక్కడ చాలా పేర్లు మన దేశ భాషలకు దగ్గరగా ఉంటాయి. ప్రధానంగా మన ప్రాచీన భాషలు పాళీ, సంస్కృత భాషల ఆధారంగా వచ్చిన పేర్లు చాలా ఉన్నాయి. ఇక్కడ ఎయిర్పోర్ట్ పేరు సువర్ణభూమి. చారిత్రక ఆలయం వాట్ ఫ్రా కేవో. బ్యాంకాక్లో గ్రాండ్ ప్యాలెస్, ఎమరాల్డ్ బుద్ధ ఆలయం, వాట్ ఫ్రా కేవో ఆవరణలోని విగ్రహాలను చూస్తుంటే ఇక జానపద చిత్రాన్ని చూస్తున్న భావన కలుగుతుంది. చారిత్రక ఆనవాళ్ల ప్రకారం ఈ ప్రదేశం పదిహేనవ శతాబ్దంలో ఆయుత్తయ వంశ పాలకుల ఆధీనంలో ఉండేది. అప్పుడు దీని మొదటి పేరు సియాం. నగరం మధ్య నుంచి చో ప్రాయా నది ప్రవహిస్తుంది. ఇది అప్పట్లో చిన్న జల రవాణా కేంద్రం, తర్వాత ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక ఇది ఆసియాలో పొడవైన నది కూడా. ఇది బ్యాంకాక్ నగరం మీదుగా గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్ సముద్రంలో కలుస్తుంది. ఈ నదిలో క్రూయిజ్లో ప్రయాణించడం మెమరబుల్ ఫీలింగ్ అన్నమాట. ఇక ష్వేడ్గాన్ పగాడో, మయన్మార్. ప్రపంచ పురాతన చారిత్రక కట్టడాల్లో పగోడాస్ ఒకటి. ఈ స్తంభాన్ని నిజమైన బంగారు ప్లేట్లతో తయారు చేయబడినది. ఇది పగలు రాత్రి చాలా అద్భుతంగా ప్రకాశిస్తూ కనిపిస్తుంది. ఇక ఈ దేశాన్నే బర్మా అని కూడా అంటారు. బర్మా గ్రామాలలో అత్యంత స్పష్టంగా బర్మీస్ సంస్కృతి ప్రతిబింబిస్తుంది. ఇక్కడ స్థానిక పండుగలు ఏడాది పొడవునా జరుగుతూనే ఉంటాయి. వీటిలో ముఖ్యమైన పండుగ పగోడా పండుగ.
తత్కుషంగ్ మోనాస్ట్రీ, భూటాన్. భూటాన్ ఒకప్పుడు ప్రపంచానికంతటికీ దూరంగా ఏకాంతంగా ఉండే దేశాలలో ఒకటి. కానీ ప్రస్తుతం దేశంలో సాంకేతిక మరియు ఇతర అభివృద్ధి కారణంగా ప్రపంచానికి భూటాన్ ద్వారాలు తెరవబడ్డాయి. క్లిఫ్ వైపు ఉన్న పారో లోయ అద్భుతమైనది. ఇక్కడ ఉన్న మఠం పదహారు వందల తొంభై రెండులో ధ్యానం కోసం నిర్మించబడినది. గోల్డెన్ టెంపుల్ ఇండియాలో ఉన్న ఈ గోల్డెన్ టెంపుల్ ఆలయం సుమారు వంద ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడినది. దీని గర్భగుడి సుమారు ఒకటి పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల అసలు సిసలైన బంగారంతో చేసిన మందపాటి రేకులతో కప్పబడి ఉంటుంది. అందుకే దీనికి బంగారు గుడి అని పేరు వచ్చింది. గుడిలోకి ప్రవేశించే దారి పొడవునా భగవద్గీత, ఖురాన్, బైబిల్, గురు గ్రంథ్ సాహిబ్ నుంచి సేకరించిన శ్లోకాలు పొందుపరచబడి ఉంటాయి. ప్రపంచంలోని అద్భుతమైన పవిత్రమైన దేవాలయాల్లో ఇది ఒకటి. ఇక ఈ గోల్డెన్ టెంపుల్ చుట్టూ వైట్ భవనాలు, ఒక పవిత్రమైన సరస్సు ఉంటాయి. ప్రాంబ్నాన్, ఇండోనేషియా. ప్రపంచంలో ఇది మరొక అద్భుతమైన ఆలయం. ఈ హిందూ ఆలయంలో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శివ రూపాలతో కట్టబడినది. ఇది ఇండోనేషియాలోనే అతిపెద్ద హిందూ మత దేవాలయం. వాట్రాంగ్ కున్, థాయిలాండ్లో ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన దేవాలయాల్లో బాగా ప్రసిద్ధి చెందిన దేవాలయంగా ఈ బౌద్ధ దేవాలయం పేరుగాంచింది. పూర్తి తెలుపు వర్ణంలో ఈ దేవాలయంను మొజాయిక్ అద్దాలతో అద్భుతంగా నిర్మించారు. ఇక ఈ దేవాలయం నిర్మాణ పనులు ఇంకా ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. బోరోబుదూర్, ఇండోనేషియా. బోరోబుదూర్ రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు ప్యానెల్స్తో మరియు ఐదు వందల నాలుగు బుద్ధుని విగ్రహాలతో అలంకరించబడినటువంటి అద్భుతమైన దేవాలయం. ప్రధాన గోపురానికి చుట్టూ డెబ్బై రెండు బుద్ధ విగ్రహాలు నిర్మించబడి అద్భుతంగా ఉంటాయి. శ్రీరంగనాథ స్వామి దేవాలయం. శ్రీ రంగనాథ స్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లిలో ఉన్న శ్రీరంగంలో ఉంది. దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ ఆలయాల్లో ఇదొకటి. ఈ ఆలయ ముఖద్వారమైన రాజగోపురం దాదాపు పదమూడు సెంట్ల విస్తీర్ణంలో ఉంది. ఈ గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు ఉండటం మరో విశేషం. ఇక ఈ గోపురానికి పదకొండు అంతస్తులు ఉంటాయి.
శ్రీరంగంలోని ఈ దేవాలయాన్ని ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ఆలయంగా పేర్కొంటారు. ఈ దేవాలయం నూట యాభై ఆరు ఎకరాల్లో నాలుగు వేల నూట పదహారు మీటర్ల చుట్టుకొలతతో భారతదేశంలోనే అతిపెద్ద ఆలయంగా నిలిచింది. అంగ్కోర్ what భువిలో వైకుంఠాన్ని తలపించే ఆలయాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అసలు ఆ ఆలయం కంబోడియాలో ఉంది. కంబోడియాలో తొమ్మిదో శతాబ్దిలో కేవలం ముప్పై ఐదేళ్ల వ్యవధిలో నిర్మించిన వైకుంఠవాసుని ఆలయం అద్భుతంగా ఉంటుంది. ఒకప్పుడు కాంబోడియాను కాంబోజా దేశంగా పిలిచేవారు. యూరోపియన్ల ప్రభావంతో దీని పేరు కంపూచియాగా, కంబోడియాగా మారింది. కంబోడియాలోని అంగ్కోర్ what Mahavishnu ఆలయం ఒక మహాద్భుతం అంటారు. సువిశాలమైన నీటి కొలను మధ్య భూమిని చదును చేసి ఇసుక రాళ్లను, ఇసుకను పొరలు పొరలుగా పేర్చి హిమాలయాల్లోని కైలాసం సహా ఐదు దివ్య శిఖరాలకు ప్రతీకగా ఐదు శిఖరాలతో ఈ ఆలయాన్ని నిర్మించారంట. ఇక దీని నిర్మాణాన్ని తలపెట్టిన రాజైతే రెండవ సూర్యవర్మ. అతని మరణంలోగా ఆలయం నిర్మిస్తే మోక్షం లభిస్తుందని పండితులు చెప్పారు. దాంతో ఆ ఆలయ నిర్మాణం చేపట్టాడనమాట.